Hello all, welcome to our channel. This is Divya. Welcome to our channel divyanil official YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. హనుమంతుడికి వేసే తమలపాకుల మాల వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఎందుకు ఈ తమలపాకుల మాల వేయాలి? ఎన్ని ఆకులతో వేయాలి? అన్నీ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరేం చేయాలో తెలుసు కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఇవన్నీ ఫ్లోర్ పైన పెట్టాను కదా ఆకులు, మీరు ఎవరైనా తప్పుగా అనుకోవచ్చు. నేను ఈ మాల కట్టుకోకముందే ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్నానండి. మంచిగా తుడుచుకున్న తర్వాతే నేను ఈ ఆకులన్నీ ఇలా ఫ్లోర్ పైన పెట్టడం జరిగింది. ప్లీజ్ దానికి మళ్ళీ ఎవరు కామెంట్ చేయకండి, నేను ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాకే పెట్టాను. సో ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకనాడు సీతాదేవి రాముడికి చిలుకలు తినిపిస్తూ ఉండగా అక్కడికి హనుమంతుడు వస్తాడు. అప్పుడు రాముల వారు నోరు అంతా ఎర్రగా పొంగిపోయి ఉంటుంది. ఏంటి స్వామి, నీ నోరంతా ఎర్రగా పొంగిపోయి ఉంది, ఎవరైనా నీకేమైనా హాని చేశారా అని అంటే, లేదు హనుమ, ఇవి చిలుకలు అంటే తమలపాకులతో సుగంధ ద్రవ్యాలతో చేసినవి, ఇవి తినటం వలన చాలా మంచిది అండ్ నాకు చాలా ఇష్టం ఈ తమలపాకులు అని చెప్తాడు. ఇక మన హనుమయ్య ఊరుకుంటాడా చెప్పండి? నిమిషాలలో తమలపాకులన్నీ మాల వేసుకొని తీసుకొస్తాడు. నీకు ఇష్టమైనది నాకు కూడా ఇష్టమే కదా స్వామి అని చెప్తాడు. ఆ రోజు నుండి ఇలా తమలపాకుల మాల వేయటం ఆనవాయితీగా వస్తుంది. ఇలా తమలపాకుల మాల మెడలో వేయటంలో చాలా మంచిది. ఊరికే అలా వేయకుండా సింధూరంతో ఇలా జై శ్రీరామ్ అని రాసి వేస్తే చాలా మంచిది. ఎన్ని ఆకులు వేయాలి అంటే మనం 5 కానీ 11 కానీ 21 కానీ 51 కానీ 108 ఇలా మనకు ఎవరికి ఎన్ని తోచిన ఆకులు వీలైతే అన్నీ వేసుకోవచ్చు అంత మాల కట్టుకొని. నేనైతే మా స్వామి వారికి నేను శ్రీరాముడికి ఏమో 108 ఆకులతో మాల కట్టాను అండ్ ఆంజనేయుడికి ఏమో 51 ఆకులతో మాల కట్టాను. సో ఇది నేను ప్రతిసారి చేస్తానండి. సో ప్రతి ఇయర్ శ్రీరామనవమికి అండ్ హనుమాన్ జయంతికి ఆర్ హనుమాన్ విజయోత్సవంకి కూడా నేను కంపల్సరీ ఇలా చేస్తాను ఆకులతో. సో తప్పకుండా చేసి దేవునికి అయితే వేస్తాను. ఇయర్లీ వన్స్ అన్నా ఇలా చేస్తాను. ఇలా చేయడం వలన నా మనసుకు ఏదో తెలియని హ్యాపీనెస్ కలుగుతుంది, అందుకే ఇలా చేస్తాను. ప్రతిసారి అయితే వేస్తాను. శ్రీరాముడికి ఏమో 108 అండ్ హనుమంతుడికి ఏమో 51 ఆకులతో ఇలా చేస్తాను. సో అలా మేమైతే స్వీట్ నేనైతే ఏమి చేయలేదు, లడ్డు పెట్టాము హనుమంతుడికి. సో లడ్డు తీసుకొచ్చి పెట్టాము ప్రసాదంగా. అండ్ ఆ తర్వాత మేము ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మేము పంచముఖి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ వచ్చినందుకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే మంచిగా డెకరేషన్ చేశారు. అండ్ మేము వచ్చుడు రథయాత్రకు స్టార్ట్ అయింది, అప్పుడే హనుమాన్ని ఊరేగిస్తున్నారు. అది మేము చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
కొంచెం లేటుగా వచ్చినా మిస్ అవుతుండే, బట్ మిస్ అవ్వలేదు. చాలా చూసాము ఈ రథయాత్రనైతే. ఇది పంపించాక మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాము, పంచముఖి హనుమాన్ టెంపుల్కి. చాలా బాగుంది. సో ఈ టెంపుల్లో దర్శనం అంటే టెంపుల్ కూడా బాగుంటుంది. అండ్ ఆ రోజు ఇంకా డెకరేషన్ చేశారు కదా, ఇంకా బాగుంది. సో ఇలా ఉయ్యాలలో హనుమాన్ని వేసి ఊపుతున్నారు, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది మా సోలాపూర్లో చాలా ఫేమస్ టెంపుల్ అండి, పంచముఖి హనుమాన్ టెంపుల్. సో ఆ టెంపుల్కి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాము. సో ఇలా నాకు చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతిసారి ఇలా మాల కట్టడం చేయడం నాకు చాలా హ్యాపీగా, మనసుకు ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. సో నేను అందుకే ఇలా చేసుకుంటాను పూజ. మీరు ఎలా చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you.